తమిళంలో విజయవంతమైన సినిమా తెలుగులో మై బేబీ పేరుతో విడుదలవుతోంది. అధర్వ మురళి, నిమిషా సజయన్ నటించిన ఈ సినిమా జులై పద్దెనిమిదిన థియేటర్లలో ప్రేక్షకుల ముందుకు రానుంది. మొదట జులై పదకొండుకి షెడ్యూల్ చేయబడిన ఈ సినిమా రిలీజ్ డేట్ వాయిదా పడింది. తమిళంలో సూపర్ హిట్ అయిన సినిమా తెలుగులో రిలీజ్ కాబోతుంది. ఒలింపియా మూవీస్ బ్యానర్పై నెల్సన్ వెంకటేశన్ దర్శకత్వంలో అధర్వ మురళి, నిమిషా సజయన్ ముఖ్య పాత్రల్లో తెరకెక్కిన సినిమా. ఇటీవలే జూన్ ఇరవైన తమిళ్లో రిలీజై ఈ సినిమా మంచి హిట్ అయింది. గతంలో ప్రేమిస్తే, జర్నీ, షాపింగ్ మాల్, పిజ్జా లాంటి సూపర్ హిట్ తమిళ్ సినిమాలని తెలుగులోకి డబ్బింగ్ చేసి హిట్స్ కొట్టిన సురేష్ కొండేటి ఇప్పుడు పిక్చర్స్ బ్యానర్ ద్వారా తెలుగులో ఈ సినిమాని రిలీజ్ చేస్తున్నాడు. రెండు కాదు, ఏకంగా నాలుగు. ఇదే జరిగితే బన్నీ ఫ్యాన్స్కి పండగే. ఈ సినిమా తెలుగులో మై బేబీ అనే టైటిల్తో రిలీజ్ కానుంది. మొదట జులై పదకొండున రిలీజ్ చేస్తామని ప్రకటించారు. పలు కారణాలతో వాయిదా పడగా కొత్త డేట్ని ప్రకటించారు. మై బేబీ సినిమా జులై పద్దెనిమిదిన థియేటర్స్లో రిలీజ్ కానుంది. రెండువేల పద్నాలుగులో ఒక వ్యక్తి జీవితంలో జరిగిన నిజ జీవిత ఘటన ఆధారంగా ఈ సినిమాని తీశారు. సినిమా రివ్యూ నెగిటివ్గా ఇచ్చాడని అతనిపై పోలీసులకు ఫిర్యాదు చేసిన నిర్మాత. చివరగా, తమిళంలో సూపర్ హిట్ అయిన సినిమా తెలుగు ప్రేక్షకులను జులై పద్దెనిమిదిన మై బేబీగా అలరించడానికి సిద్ధంగా ఉంది. ఈ చిత్రం పట్ల భారీ అంచనాలు ఉన్నాయి.